మేమంతా సిద్ధం అంటూ బస్సు యాత్రలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా. ఈ నెల ఇరవయో తారీఖు వరకు ఈ యొక్క బస్సు యాత్రలు ఉండబోతున్నాయి. ఈ బస్సు యాత్రలు పూర్తయిన వెంటనే రోజుకి మూడు నియోజకవర్గాలను కవర్ చేస్తూ రోడ్ షో లేదా ఆ ప్రాంతంలో స్పేస్ దొరికిందనుకుంటే ఒక పబ్లిక్ మీటింగ్. ఎందుకంటే ఇప్పుడు స్పేసెస్ అన్నీ కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కింద ఉంటాయి, విపరీతమైన పర్మిషన్లు తీసుకోవాల్సి ఉంటుంది. సో ఎలక్షన్ టైంలో ఒక దూకుడు రాజకీయం చేద్దాం అనేసి జగన్మోహన్ రెడ్డి చాలా స్ట్రాంగ్గా ఫిక్స్ అయినట్టుగా కనిపిస్తున్నారు. సో ప్రజల్లో ఎక్కువగా ఉండాలి, ఇన్నాళ్ళు కూడా ప్రజల్లోకి రావట్లేదు ప్రజల్లోకి రావట్లేదు అనేసి చాలామంది ఆయన్ని తీవ్రంగా విమర్శించారు. సో ఆ విమర్శలకి సమాధానం చెప్తూ గడిచిన నెల రోజులుగా ఆయన జనంలో ఉన్నారు, రానున్న నెల రోజుల్లో ఆయన జనంలో ఉంటారు. అంటే ఎలక్షన్కి మీకు అరవై రోజుల ముందు కూడా మీరు జగన్ని కనిపిస్తూనే ఉంటారు, జగన్ జగన్ జనం జనాల్లో కనిపిస్తుంటారు జగన్. సో ఇది ఒక శుభ పరిణామంగా, ఒక పాజిటివ్ ఇంపాక్ట్గా వైసీపీ పార్టీ చాలా స్ట్రాంగ్గా ప్లాన్ చేసినట్టు మనకి కనిపిస్తుంది. అయితే రానున్నటువంటి రోజులు ఎట్లా ఉంటాయి అనేది పక్కన పెడితే ప్రస్తుతానికి నెల్లూరు జిల్లాలో బస్సు యాత్రని ఒకరోజు గ్యాప్ ఇచ్చి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి వ్యక్తులందరితో కూడా ఒక మీటింగ్ని అరేంజ్ చేశారు జగన్మోహన్ రెడ్డి. ఈ మీటింగ్ జరిగింది ఈరోజు. అయితే ముఖ్యంగా జగన్ ఈ మీటింగ్లో మాట్లాడింది ఏంటంటే, నెల్లూరు ప్రాంతంలో ఈ మధ్యకాలంలో వైసీపీ చాలామందిని కోల్పోయింది. ఈ మేకపాటి కావచ్చు, లేకపోతే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఫ్యామిలీ కావచ్చు, ఆనం కావచ్చు, వేమిరెడ్డి ఫ్యామిలీ కావచ్చు, ఇట్లా వరుసగా చాలామందిని డెఫినెట్లీ కోల్పోయింది. అనిల్ కుమార్ యాదవ్ కూడా ఇప్పుడు నర్సరావుపేటకు వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. సో ఈ లోకల్లో విజయసాయి రెడ్డి లాంటి వారిని తీసుకొచ్చి పోటీ చేయించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది వైసీపీకి. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో దాదాపుగా క్లీన్ స్వీప్ చేసేసింది వైసీపీ నెల్లూరు జిల్లాని, నెల్లూరు ప్రాంతం మొత్తాన్ని, నెల్లూరులో ఉన్న నియోజకవర్గాలన్నీ. కానీ ఇప్పుడు పరిస్థితులు ఒకసారిగా మారిపోయాయి. ఎందువల్ల ఇట్లా చేయాల్సి వచ్చింది, మనం ఇట్లా కాదు ఇంకేదన్నా బెనిఫిట్గా చేస్తే ఎట్లా ఉంటుంది అనేటువంటి మీటింగ్ జరిగినటువంటి క్రమంలో ఒక టాప్ లేడీ లీడర్ ఇక్కడ ఈ వైసీపీ పార్టీలో జాయిన్ అయ్యేటువంటి డిస్కషన్స్, మంతనాలు జరిపారని, కొన్ని గంటల్లోనే ఆమె వైసీపీలోకి జాయిన్ అయ్యేటువంటి అవకాశం ఉందని వార్తలు చాలా స్ట్రాంగ్గా వస్తున్నాయి. ఆమె ఎవరు అనేది అయితే వైసీపీ ఇంకా రివీల్ చేయట్లేదు. బట్ మనకు అందుతున్న స్ట్రాంగ్ సోర్సెస్ ప్రకారం రేపు రోడ్ షోలో లేదా తర్వాత జరిగేటువంటి పబ్లిక్ మీటింగ్లో ఒక భారీ ఎత్తున ఆమె జగన్మోహన్ రెడ్డి సమక్షంలో వైసీపీ కండువా కప్పుకోబోతున్నారని, అది డెఫినెట్లీ ప్రతిపక్షాలకు ఒక బిగ్ షాక్ అవుతుందని కూడా వార్తలు వస్తున్నాయి. సో నెల్లూరు జిల్లాలో ఇప్పుడిప్పుడే పుంజుకుంటోంది వైసీపీ పార్టీ అని జగన్ కూడా చాలా స్ట్రాంగ్ ఇంపాక్ట్ క్రియేట్ చేస్తున్నారు. నెల్లూరులో ఉండేటువంటి క్యాడర్కి కానీ, కార్యకర్తలకు కానీ, ద్వితీయ, తృతీయ, మొదటి శ్రేణి నాయకులకి కానీ బూస్ట్ ఇవ్వడం కోసమే ఈ ప్రాంతంలో విజయసాయి రెడ్డిని ఆయన తీసుకొచ్చారు. ఇదివరకు ఇదివరకు ఉత్తరాంధ్రలో ఇట్లాంటి బూస్ట్ ఇవ్వడం కోసం ఆయన దింపారు, ఆయన సక్సెస్ అయ్యారు విజయసాయి రెడ్డి. ఇప్పుడు ఇక్కడ నెల్లూరులో కూడా అట్లా ప్లాన్ చేస్తున్నారు. సో నెల్లూరులో ప్రతిపక్షాలు చెప్తున్నట్టు ప్రజలు ఎవరికి ఓటైపోతున్నారు, చంద్రబాబుకా లేదు వైసీపీ చెప్తున్నట్టు జగన్కా? మీరు తేల్చండి. మీరు ఇచ్చే ఒక్క ఒక్క కామెంటే కదా అనుకోకండి, సర్వే సంస్థలు కామెంట్లు చూస్తున్నాయి, యూట్యూబ్ కామెంట్లు కింద ఏమున్నాయనేది చూసే రిపోర్ట్లు ఇస్తున్నాయి. కాబట్టి ఓట్ ఫర్ జగన్ లేదా ఓట్ ఫర్ చంద్రబాబు, ఒక్క కామెంట్తో మీరు క్లియర్ కట్గా ఏపీ ప్రజల నాడి ఎట్లా ఉందనేది తేల్చి అవతల పడేయాలి. కాబట్టి వీడియో చూసి వెళ్ళొద్దు, కంపల్సరీ కంపల్సరీ కామెంట్ చేయండి, ఓట్ ఫర్ జగన్ లేదా ఓట్ ఫర్ చంద్రబాబు అని చెప్పండి.